Welcome to Purna's kitchen. ఈరోజు నేను వంకాయ చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో ఇన్స్టెంట్గా చూపిస్తాను అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ కుక్కర్ పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో తిరమతి గింజలు వేసి దోరగా వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా తిరగమాత గింజలు వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తిరగమాత గింజలన్నీ వేసుకుని బాగా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ వంకాయ టమాటో చిక్కుడుకాయ వేసి చేస్తే కూరండి కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది, గుజ్జుగా చాలా బాగా వస్తుంది. వితిన్ 2 మినిట్స్లో అయిపోతుంది. చపాతీలో అన్నంలో కానీ చాలా బాగుంటుందండి ఈ కూర. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, 2 మినిట్స్లో అయిపోతుంది. ఇలా తిరగమాత గింజలన్నీ దోరగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసుకోవాలని. దాంట్లో టమాటో ముక్కల్ని ఇలా కట్ చేసుకుని వేసేసుకుని ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత 1 by 1 దాంట్లో చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలియబెట్టేసుకోవాలి. ఈ కూర చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. అందులో న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పోకుండా కుక్కర్లో తొందరగా అయిపోతుంది. మీరు ఇలా పెట్టి అలా చూసేలోపు కూర అయిపోతుందండి. ఈజీగా తొందరగా అయిపోవాలనుకునే వాళ్ళకి ఈ కుక్కర్లో చేసే రెసిపీస్ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, అడుగంటకుండా బాగా వస్తాయి. ట్రై చేయండి ఇలాగా. ఇలా అన్ని ముక్కలు వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని దాంట్లో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి శుభ్రంగా బాగా పైనుంచి కింద ముక్కలన్నిటికీ పట్టేట్టుగా కలియబెట్టండి. ఇప్పుడు ఒక ఇంచు, ఒక అంగుళం అంత అల్లం ముక్క తీసుకుని దాంట్లో తురిమి, అల్లం ఫ్లేవరు ఈ కూరకి చాలా బాగుంటుందండి. అల్లము ఇలా తురిమి దాంట్లో కలిపేసేసేయండి. ఒకసారి పైనుంచి కిందకి బాగా కలియబెడితే అన్ని ప్రతి ముక్కకి అల్లం ఘాటు కూడా పట్టుకుంటుంది. అండ్ అడుగంటకుండా ఒకే ఒక స్పూను వాటర్ కలుపుకోవాలండి. అడుగంటదు కూర. ఇంకా మనం చేసే పని హై ఫ్లేమ్లోనే, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టకూడదండి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఒక్క స్పూన్ వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ రాగానే ఇలా చూసారా, ఇలా గుజ్జులాగా వచ్చేస్తుంది కూర. మళ్ళీ స్టవ్ ఒక్క నిమిషం స్టవ్ వెలిగించుకుని దాంట్లో కాస్త వాటరీగా ఉంటుంది కదా, కాస్త గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఒక్క స్పూన్ శనగపిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి. బియ్యపిండి కానీ శనగపిండి కానీ వేసుకుని కొత్తిమీర సన్నగా తురుముకొని కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, గుజ్జు గుజ్జుగా చాలా బాగా వస్తుంది కూర.
ప్రతి ఒక్క ముక్క 2 మినిట్స్లో ఉడికిపోతుందండి. వంకాయ కూడా పేస్ట్ అయిపోదు, ముక్క ముక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కూర అన్నంలో కానీ చపాతీలో చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఈ ఛానల్లో వస్తాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.